ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మేషరాశి వారికి విశ్వావసు నామ సంవత్సరములో ఉన్నటువంటి సంవత్సర ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. మేషరాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము 2, వ్యయం 14, రాజ్యపూజ్యము 5, అవమానము 7. ఈ యొక్క మేషరాశి వారికి ఈ సంవత్సరము నుంచి ఏలినాటి శని ప్రారంభం కానుంది. ఈ యొక్క ఏలినాటి శని ప్రభావము చేత కొంత ఆర్థికముగా కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. మానసికమైనటువంటి సంక్షోభము ప్రారంభం కానుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే మీరు అనుకున్న విధంగానే కొన్ని కొన్ని పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఎవరికి కూడా అప్పు ఇవ్వద్దు. మధ్యవర్తిత్వాన్ని మేషరాశి వారు తీసుకోవద్దు. ఎవరికి కూడా మధ్యవర్తిత్వం ఉండవద్దు. ఏ విషయంలో కూడా జోక్యం చేసుకోకండి. కొంతమంది అయితే గనక ఈ యొక్క రాహుకేతువుల ప్రభావం చేత ఈ సంవత్సరము మే 18వ తారీఖు తర్వాత నుంచి కోర్టు వ్యవహారాలలో కూడా చిక్కుకునేటువంటి ప్రమాదములు సూచనీయముగా ఉన్నాయి. కాబట్టి అటువంటి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క రాశివారు మేషరాశి జాతకులు ఈ యొక్క శని ప్రభావాన్ని మొదటి నుంచే అనుభవిస్తారు అని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే శని రావటమే కొంతమందికి ఉద్యోగాలు తీసేయచ్చు, కొంతమందికి స్థానచలనాలు కలగచ్చు, కొంతమందికి విభేదాలు పెరిగేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాకపోతే ఏది జరిగినా సరే మీ మంచికే మీరు అర్థం చేసుకుని ముందుకు సాగండి. ఎక్కడా కూడా దేనికి తడపడవద్దు, కోపగ్రస్తులు కాకండి. పెరుగుతున్నటువంటి కొన్ని మానసిక రోగముల నుంచి విముక్తి పొందేటువంటి మార్గాన్ని మేషరాశి జాతకులు చూసుకోండి. అంటే అనారోగ్య సమస్యలు కొన్ని మీకు తెలియకుండానే ఈ యొక్క సంవత్సరంలో అక్టోబర్ మాసంలో అనారోగ్య సమస్యలు విపరీతంగా పెరగటము, తరచూ హాస్పిటల్ వెళ్లాల్సినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. సంతాన ప్రాప్తి కూడా ఉంది. వివాహము కానటువంటి మేషరాశి వారికి ఈ యొక్క సంవత్సరాంతము లోపల వివాహాది శుభకార్యాలు కూడా అవుతాయి.
ఏ ఉద్యోగము లేదు, ఎటువంటి పనిని చేయకుండా అలాగ స్తబ్దిగా ఉండిపోయినటువంటి మేషరాశి జాతకులకి ఏదో ఒక చిన్నపాటి ఉద్యోగమైనా సరే ఈ యొక్క జూన్ లోపల లభించడాన్ని మనం చూడవచ్చు. రాహుకేతువులు కూడా వ్యయంలోనే ఉన్నారు కాబట్టి వారి యొక్క ప్రభావం కూడా మేషరాశి వారి మీద ఉంటుంది. మాయాతీతమైనటువంటి వ్యక్తులు మీ చుట్టూ చేరి మీ ధనాన్ని కానీ మీ స్థిరాస్తిని కానీ కరిగించేటువంటి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి భగవంతుణ్ణి పరిపూర్ణంగా విశ్వసించండి. సమయం కొంత క్లిష్టముగా ఉంటుంది. నిలకడగా నిర్ణయాలను తీసుకోండి. గురుభక్తితో ఉండండి. మేషరాశి జాతకులు ఈ యొక్క జంతు ప్రేమికులుగా కూడా మారటాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి జంతువులని ముఖ్యంగా గో సంరక్షణలో మీరు భాగాన్ని పెట్టుకోండి. ఎందుకంటే గోవుని సంరక్షించడం ద్వారా మేషరాశి జాతకులు మరింత ఆనందకరమైనటువంటి జీవనాన్ని పొందగలుగుతారు. ఈ యొక్క కేతువు కొంతమందికి పదవుల నుంచి కూడా తీసేస్తాయి. రాజకీయ నాయకులు ఎవరైతే కనుక మేషరాశి వారు ఉన్నారో మీ పదవుల పట్ల జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి వ్యవహారాల్లో దూరి తప్పులను చేసి నిందులు కాకండి. ముఖ్యంగా మీ పైనున్నటువంటి అధికారో నాయకులకో మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది. చెప్పేటప్పుడు వినయముతోనే మాట్లాడండి. అహంకారము కూడా ఈ యొక్క మేషరాశి జాతకులకి ఈ సంవత్సరము పెరిగేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. వీరికి కలిసి వచ్చేటువంటి కలరు ఈ యొక్క సంవత్సరంలో మనము పసుపు కలర్ కింద అనుకోవచ్చు. పసుపు కలరు చాలా కలిసి వస్తుంది. నిమ్మకాయల మాల దుర్గా అమ్మవారికి సమర్పణ చేస్తూ ఉండండి. హనుమంతుడికి ఎక్కువగా పూజలు చేస్తూ ఉండండి. అదృష్ట సంఖ్య 9. గురువారము రోజున మీరు తలపెట్టినటువంటి పని శుభప్రదంగా ఉంటుంది. అలాగే విద్యార్థులు దత్తస్తవాన్ని ఎక్కువగా చదవండి. ఈ సంవత్సరం ఈ యొక్క శని ప్రభావం చేత వారికి కూడా ఏదో తెలియనటువంటి ఒక మగత ఏర్పడుతుంది. ఆ మగత ప్రభావం చేత కొంత వారు కూడా చికాగ్గా ఉంటారు. ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, ఇతరుల యొక్క వాహనాలు తీసి మీరు నడిపేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. శని ప్రభావం చేత ఎంతో ఇబ్బందికరమైనటువంటి స్థితులని మీరు చూడాల్సి వస్తుంది. కాబట్టి మీ వెనకాల బంధుమిత్రులు ఉంటారు. చోరులతో ఎక్కువగా మేషరాశి వారికి పరిచయం, అంటే దొంగలతో పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి దీనికి కారణం ఏమిట్రా అంటే ఈ యొక్క రాహుకేతువుల యొక్క ప్రభావం. కాబట్టి ఆ రాహుకేతువులకి కూడా మీరు ఆరాధన చేసుకుంటాం చాలా మంచిది.
సంతాన విషయంలో మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము ఉపయుక్తంగా ఉంటుంది. అలాగే వయసులో ఆడవాళ్ళు మీకన్నా కూడా చిన్నవారిని వివాహం చేసుకుంటంలో కొన్ని సందర్భాలు మీకు అలా తారసపడతాయి. అటువంటి వాటికి మాత్రం ఎవరూ మక్కువ చూపకండి, అది కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. ప్రేమ వ్యవహారాల యందు ఆచితూచి వ్యవహరించడం మంచిది. 11వ నెలలో ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో 11వ నెల అంటే నవంబర్ మాసంలో ఈశ్వర దర్శనాన్ని ఎక్కువగా చేస్తూ ఉండండి. అమ్మవారి ధ్యానాన్ని చేయండి. మీరు ఈ యొక్క ఉచ్చస్థితిలో ఉన్నటువంటి శని ప్రభావాన్ని ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. మీ అందరికీ కూడా చెప్తున్నాను, శని ప్రభావం పెద్దగా ఏమీ లేదు, అయినప్పటికీ జాగ్రత్తగా ఉండాలి. అంతే తప్ప మన మీద ఆ ప్రభావం ఉంది, మనం ఏదో అలా ఉన్నాము, శని ప్రభావం చేతే మనకంతా కూడా ఇబ్బందులు కలుగుతున్నాయని మీరు అనుకుని మరింత ఇబ్బందులకి మీరు లోను కాకండి. ఆదాయ వ్యవహారాల యందు ఆచితూచి నిర్ణయాలను తీసుకోండి. ఆడవారు ఎవరైతే గనక మేషరాశిలో ఉన్నారో అటువంటి వారు ఆధ్యాత్మికమైనటువంటి చింతనని పెంచుకునే విధంగా ఉంటుంది. కొన్ని కొన్ని శుభకార్యాల యందు బాధ్యతను కూడా తీసుకుంటారు. కాబట్టి మేషరాశి జాతకులు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో తగు జాగ్రత్తగా ఉంటూ శని ప్రభావాన్ని అనుభవిస్తూ జీవిత ఏదైతే గనక ఔన్నత్యం ఉన్నదో దాని మీద మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి మార్పుల మీద మీరు దృష్టిని పెట్టి అభివృద్ధి చెందవలసిందిగా కోరుతున్నాను. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.